విజయవాడ, గుంటూరు నగరాల్ని అమరావతితో అనుసంధానించే రైల్వే లైన్ ఎట్టకేలకు కదిలింది. ఎర్రుపాలెం నుంచి అమరావతి మీదుగా నంబూరు వరకు యాభై ఆరు కిలోమీటర్ల కొత్త లైన్ ఏర్పాటుకు రైల్వే శాఖ సిద్ధమైంది. భూసేకరణకు నోటిఫికేషన్ కూడా ఇచ్చింది.
అమరావతి పునర్నిర్మాణాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రాధాన్యంగా తీసుకున్న వేళ రైల్వే శాఖ కూడా కదిలొస్తోంది. అమరావతి రైల్వే జోన్ భూసేకరణకు గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ ప్రాజెక్టు విషయంలో జగన్ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల గత ఐదేళ్లు ఉలుకు పలుకు లేకుండా ఉన్న రైల్వే శాఖ ఇప్పుడు మేల్కొంది. గతంలో రాష్ట్ర ప్రభుత్వ వాటా ఇవ్వాలి, భూసేకరణ వ్యయం భరించాలనే కొర్రీలతో కాలయాపన చేసిన రైల్వే శాఖ ఇప్పుడు అవేమీ లేకుండా పూర్తిగా తమ నిధులతోనే నిర్మాణానికి ముందుకొచ్చింది. ఎర్రుపాలెం, అమరావతి, నంబూరు మధ్య భూసేకరణకు వీలుగా దీనిని ప్రత్యేక ప్రాజెక్టుగా గుర్తిస్తూ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. విజయవాడ, గుంటూరు రైల్వే లైన్లకు రాజధాని ప్రాంతాన్ని అనుసంధానం చేసేలా రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలోనే కొత్త రైల్వే లైన్ మంజూరైంది. ఎర్రుపాలెం, అమరావతి, నంబూరు మధ్య యాభై ఆరు కిలోమీటర్ల మేర డబుల్ లైన్, అమరావతి పెదకూరపాడు మధ్య ఇరవై నాలుగున్నర కిలోమీటర్ల సింగిల్ లైన్, సత్తెనపల్లి నరసరావుపేట మధ్య ఇరవై ఐదు కిలోమీటర్ల సింగిల్ లైన్ కలిపి మొత్తం నూట ఆరు కిలోమీటర్ల మేర కొత్త లైన్కు అప్పట్లో ఆమోదం లభించింది. కానీ జగన్ అధికారంలోకి వచ్చాక అమరావతిని పాడుబెట్టడంతో రైల్వే లైన్ ప్రాజెక్టు అటకెక్కింది. చంద్రబాబు మళ్లీ సీఎం కావడంతో రైల్వే శాఖలో కదలిక వచ్చింది. ఈ ప్రాజెక్టులో ఎర్రుపాలెం, అమరావతి, నంబూరు మధ్య యాభై ఆరు పాయింట్ ఐదు మూడు కిలోమీటర్ల మేర డబుల్ లైన్ బదులుగా మొదట సింగిల్ లైన్ నిర్మాణానికి సిద్ధమైంది. ఈ లైన్ కు కృష్ణా, గుంటూరు, పల్నాడు, ఖమ్మం జిల్లాల పరిధిలో నాలుగు వందల యాభై హెక్టార్ల మేర భూసేకరణ చేయనుంది. సింగిల్ లైన్ నిర్మాణానికి భూసేకరణకు కలిపి రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేసింది. ఈ కొత్త లైన్ విజయవాడ హైదరాబాద్ మార్గంలో ఎర్రుపాలెం వద్ద మొదలై అమరావతి మీదుగా గుంటూరు విజయవాడ లైన్లోని నంబూరు వద్ద కలుస్తోంది. ఎర్రుపాలెం తర్వాత పెద్దాపురం, చిన్నరావుపాలెం, గొట్టుముక్కల, పరిటాల, కొత్తపేట, వడ్డమాను, అమరావతి, తాడికొండ, కొప్పురావూరుల్లో తొమ్మిది కొత్త స్టేషన్లు నిర్మించనున్నారు. వీటిలో పెద్దాపురం, పరిటాల, కొప్పురావూరు పెద్ద స్టేషన్లుగా అమరావతిని ప్రధాన స్టేషన్గా నిర్మిస్తారు. ఈ లైన్లో భాగంగా కృష్ణానదిపై కొత్తపేట, వడ్డమాను మధ్య మూడు కిలోమీటర్ల పొడవైన వంతెన నిర్మిస్తారు.